ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, MP కి భారీ షాక్, కోర్టు సంచలన తీర్పు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఓ మహిళను బలాత్కారం చేసిన కేసులో దోషిగా నిర్ధారణ అయిన కర్ణాటక MP ప్రజ్వల్ రేవన్నకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. తాను ఇప్పటికే దోషిగా తేలిన కేసు విచారించిన అదే న్యాయమూర్తి తనపై నమోదైన ఇతర 3 అత్యాచార కేసులను విచారించకుండా ఆ కేసులను వేరే ట్రయల్ కోర్టుకు వేరే న్యాయమూర్తికి బదిలీ చేయాలని కోరుతూ రేవన్న దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు తిరస్కరించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్, జస్టిస్ జాయ్ మాల్వా బాగ్చి నేతృత్వంలోని ధర్మాసనం ఈ కేసును విచారించిందని చెప్పుకోవచ్చు. ఒక కేసులో రేవన్నను దోషిగా తేల్చిన న్యాయమూర్తి పెండింగ్లో ఉన్న కేసులను విచారించేటప్పుడు ఆ నిర్ణయంతో ప్రభావితమవుతారని, తప్పుదోవ పడతారని అనుమానించడానికి ఎటువంటి కారణం లేదు అని ధర్మాసనం వ్యాఖ్యానించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక పెండింగ్లో ఉన్న కేసుల నిర్ణయం ఆయా కేసుల్లో ఉన్న సాక్షులపై మాత్రమే ఆధారపడి ఉంటుందని, మునుపటి విచారణ ఆధారంగా పిటిషన్ రేవన్నకు వ్యతిరేకంగా ఎటువంటి అంచనాలను తీసుకోరాదు అని కోర్టు స్పష్టం చేసినట్లు కూడా తెలుస్తుంది. గతంలో ఒక ఇంట్లో పనిచేసే మహిళపై అత్యాచారం కేసులో రేవన్నను దోషిగా తేల్చి అతనికి యావజ్జీవ శిక్ష విధించిన అదే ట్రయల్ కోర్టులో మిగిలిన 3 కేసులు విచారణ కొనసాగనున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి.
మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, ఆత్మీయులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.